ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కనకదుర్గమ్మ ఐడల్స్ అయితే వచ్చినాయండి, చాలా బాగున్నాయి. అలాగే అష్టలక్ష్మి వచ్చినాయి మనకి 3Dలో చాలా ఐటమ్ అయితే ఉందండి. ఫస్ట్ అమ్మవారు వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే హైట్ అండి, 3 ఇంచెస్ అయితే లెంత్ ఉంటారు. చాలా బాగున్నారు 3Dలో అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 550 రూపీస్ అండి. అలాగే నెక్స్ట్ సైజ్ వచ్చేపటికి 3.5 ఇంచెస్లో అండి. చాలా బాగున్నారు ఈ అమ్మవారు కూడా, చక్కగా ముక్కు మొహం ఎంత నీట్గా ఉన్నారో. ప్రైస్ వచ్చేపటికి మనకి 750 రూపీస్ అండి. అలాగే మనకి 4.5 ఇంచెస్లో కూడా ఉన్నారండి అమ్మవారు. ఇంకా చక్కగా ఉన్నారు ఈ అమ్మవారు కూడా మనకి. అసలు చక్కగా మనల్నే చూస్తున్నట్టున్నారు అమ్మవారు. 4.5 ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేపటికి 1500 అండి. నెక్స్ట్ 6 ఇంచెస్లో వచ్చారండి అమ్మవారు. అసలు ఎంత చక్కగా ఉన్నారో, మనం టెంపుల్లో అమ్మవారిని చూస్తే ఎలా ఉంటారో అంత ఫీల్ వస్తుందన్నమాట. హైట్ వచ్చేపటికి 6 ఇంచెస్ అండి. చాలా బాగుంటారు అమ్మవారు. ప్రైస్ వచ్చేపటికి 3500 రూపీస్ అండి. నెక్స్ట్ 2.5 ఇంచెస్లో మనకి అష్టలక్ష్మి ఐడల్స్ అండి, 3Dలో వచ్చినాయి. అసలు ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు అయితే, ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. ధనలక్ష్మి అమ్మవారు అండి. చూడండి ఎంత నీట్గా ఉన్నారో అసలుకి, మంచి యాంటిక్ ఫినిషింగ్ అండి. 2.5 ఇంచెస్ అయితే హైటు, అష్టలక్ష్మి సెట్. చాలామంది అడిగారండి, మనకి కొంచెం లేట్గా రీస్టాక్ అయితే అయినాయి అనమాట. చాలా బాగున్నాయి. సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి 3900 రూపీస్ అండి, 3900 రూపాయలండి. ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా స్టాండ్ మీద మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయండి. ఎలిఫెంట్స్ వచ్చేపటికి 1 ఇంచ్ పైనే అండి, 1.5 ఇంచ్ దాకా ఉంటాయి హైటు. ఈ లెంత్ వచ్చేపటికి మనకి 1.5 ఇంచ్ వస్తాయండి. చూడండి చేతిలో పెట్టుకుంటున్నాను, ఈ సైజ్ అనమాట, ఐడియా ఉంటుందని. ఎలిఫెంట్స్ కాస్ట్ వచ్చేపటికి పెయిర్ కాస్ట్ 500 రూపీస్ అండి. అలాగే ఈ స్టాండ్ 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. అలాగే హైట్ 6.5 ఇంచెస్ ఉంటుందండి. స్టెప్ డెప్త్ 2 ఇంచెస్. మనం ఎప్పటి నుంచే స్టాండ్స్ మనకు వీడియోస్లో ఉంటేనే మన దగ్గర స్టాక్ ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి. స్టాండ్ ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1250 రూపీస్ అండి. ఎలిఫెంట్స్ 500. అలాగే అమ్మవారి సెట్ వరకే కావాలి అనుకుంటే 3900 రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. నెక్స్ట్ 3 ఇంచెస్ హైట్లో అండి మనకి లక్ష్మీ, గణపతి, సరస్వతి వచ్చారు. అసలు ఎంత బాగున్నారో ముగ్గురు కూడా. సెట్ చాలా బాగుందండి. సిట్టింగ్ పొజిషన్ కూడా చూడండి, మూడు ఒకేలాగా సెట్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 3300 పడుతుందండి. ఇలా సెట్ తీసుకోవాలి అనుకుంటే 3300 పడుతుంది. 3 ఇంచెస్ అయితే హైట్ అండి. చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ పద్మాసనంలో ఉన్న సరస్వతి అమ్మవారు అండి. 3 ఇంచెస్ హైట్లో ఉన్నారు. అసలు అమ్మవారు కూడా చాలా బాగున్నారనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 900 రూపీస్ అండి. హైట్ ఒకలాగా ఉన్నా కూడా వెయిట్ని బట్టి ప్రైస్ ఉంటాయండి. 3D వచ్చేపటికి మనకి ఈ సరస్వతి అమ్మవారేమో 900 రూపీస్. నెక్స్ట్ 3Dలో శ్రీవారి పాదాలండి. ఎంత చక్కగా ఉన్నాయో స్వామివారి పాదాలు అయితే. ఇవి వచ్చేపటికి మనకి 1.5 ఇంచ్ అయితే విడ్తుంటే 1.5 ఇంచ్ అయితే హైట్ ఉంటాయండి. 250 రూపీస్ అనమాట.
ఎంత చక్కగా ఉన్నాయో. చుట్టూ శంఖచక్ర నామాలు వచ్చేసి పాదాలండి, ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపటికి మనకి 200 220 రేంజ్లో ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేపటికి మనకి రెగ్యులర్గా ఈ గంధం గిన్నె టైప్లో వస్తుందండి. ఇందులో మనం ఒక గులాబ్ జాము, ఐస్ క్రీమ్ అట్లా కూడా పెట్టుకోవచ్చండి. కిచెన్ పర్పస్ కూడా వాడుకోవచ్చు, లేదంటే టెంపుల్ పర్పస్ వాడుకోవచ్చు అండి. దేవుడి మందిరానికి 3 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. వీటిల్లోకి మనకి ఇలా స్పూన్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగుంటాయి ఈ స్పూన్స్ కూడా. స్మాల్ సైజ్ అనమాట. ఐస్ క్రీమ్ కానీ గులాబ్ జామ్స్ కానీ అలా తినొచ్చు. సెకండ్ వన్ వచ్చేపటికి 3 ఇంచెస్ అయితే విడుతుంటుందండి. అలాగే హైట్ మనకి 2.5 ఇంచెస్. కాకపోతే దీనికి మోడల్ మారుతుందండి. చూడండి, ఈ కార్వింగ్ అంతా చాలా బాగుంటుంది అనమాట. 220 రూపీస్. ఇవి కూడా మనకి సర్వింగ్ బౌల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే దేవుడి దగ్గర ప్రసాదాలకు కూడా వాడుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయో బౌల్స్ అయితే. స్పూన్స్ వచ్చేప్పటికి ఈచ్ వన్ మనకి 60 రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నాయి. ఇలా వీటిల్లో మనకి 4 బౌల్స్ కావాలన్నా, 6 బౌల్స్ కావాలన్నా, ఎన్ని బౌల్స్ కావాలన్నా ఉంటాయండి మన దగ్గర. స్పూన్స్ కూడా అలాగే అవైలబుల్ ఉంటాయండి. సెట్ వైజ్గా కూడా తీసుకోవచ్చు.